లక్ష్మణంది గారు, మా దేవుని నరేష్ గారు, పరిగి మల్లి గారు, భోలే గారు, నాగేష్ గారు, మా దేవ్ గారు, మా రూప్ సింగ్ గారు, మన రమణారెడ్డి గారు, మా సింగర్, గ్రేట్ సింగర్ వాళ్ళ ఫాదరు, వాళ్ళ మదరు, ఇగో నా ప్రాణమిత్రుడు మన శ్రీహరి గారు, మన సింగర్లు, మన టబు, వెన్నెల, స్మిక, మళ్ళీ మా హరీష్ గారు, రవి గారు, తర్వాత మనము నాయకు దిలీప్ నాయక్, గోల్డ్ రెడ్డి, వాళ్ళ ఫ్యామిలీ, పాప, వాళ్ళ మిస్, మా జ్యోతి పాప గారు.
మా బావగారు అని చెప్పరాదు.
తర్వాత మా రియల్ ఎస్టేట్ మా రామస్వామి గారు, మా సురేష్.
దాని పడినివ్వకండి.
Happy birthday to you. Happy birthday to you.
వస్తుంది. ఓకే.
సార్,
నాది రెడీగా ఉంది.
Yes, yes.
Smile, smile. భలే ఉంది. అంటే మిర్రర్ ఉండడం కూడా భలే ప్లస్. అటు నుంచి ఇటు నుంచి.
Okay.
Photo. Sir, చూడండి.
ఓకే.
ఆ పాపకి, ఆ పాపకి.
Wish you happy birthday BJP Balu గారు. ఈరోజు మీ పుట్టినరోజు సందర్భంగా ఎంతమంది అతిరథ మహారథులు విచ్చేశారు. నిజంగా super sir, super. Directors, producers, heroes, heroines, singers, మొత్తం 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 ఆల్ అందరు ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఇంకా చాలా బాగా జరిగింది సార్. మా BJP బాలు గారి బర్త్డే అయితే అదిగో నేను కూడా అటెండ్ అయ్యాను. మీ గోల్డ్ రెడ్డి నేను, అదిగో మా హీరో గారు మొత్తం మలిక్ గారు ఏంటి మొత్తం, ఇంకా బిగ్ బాస్ బోలే గారు, మా రైతు బతుకుల హీరో గారు, ఇంకా మొత్తం ఇంకా వారు వీరు వీరు వారని కాదు, అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. సందడి మామూలుగా అయితే లేదు. ఓ కేకులు కేకులతో ముంచేశారు, శాలువాలతో కప్పేశారు, పువ్వులతో తడిపేశారు. ఇంకా మొత్తం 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 అందరూ ఇక్కడే ఉన్నారనిపిస్తుంది. చాలా అంటే చాలా సందడిగా అయితే జరిగింది పుట్టినరోజు అయితే. చాలా హ్యాపీగా, మామూలుగా కాదు. చూసినంతసేపు కూడా కన్నుల విందు ఆ పాటలతోటి.
ఇంకా ఆ కేరింతలతోటి మొత్తం మా గురువుగారు ప్రొడ్యూసర్ గారు అయితే ఓ సాలువాలతోటి ఒక ఇంకా కప్పేస్తూనే ఉన్నారు. ఎవరికి ఎవ్వరు తగ్గలేదు ఈ వీడియోలో. అదిగో మేడం గారు చూడండి, ఇంకా ఆ కేక్ ఇంకా అలా పెడుతూనే అదిగో మా BJP బాలు అప్పటికి ఎక్కువైపోయి వద్దు వద్దు అంటూనే ఉంటున్నారు. కాకపోతే అదిగో అదిగో మొత్తానికి అబ్బా బిగ్ బాస్ బోలే గారు అయితే అదిగో చూడండి గేమ్లు ఆడుతున్నారు. ఆయన బిగ్ బాస్లోనే కాదు బయట కూడా గేమ్స్ ఆడతారని చూస్తే తెలుస్తుంది అనమాట. ఇంకా ఇదంతా మా బోలే గారి ఆఫీస్లో జరిగిందండి. అందరినీ కూడా మన బాలు గారు ఇన్వైట్ చేశారు. అందరూ కూడా ఎవ్వరు కూడా చాలా నాకు తెలిసి మిస్ అవ్వలేదు అనుకుంటాను. ఇంకో హీరోయిన్స్ తోటి బాలు గారు మొత్తం సింగర్స్ తోటి, అదిగో మా పాప కూడా ఉంది అందులోనూ, అందరూ కూడా నించున్నారు. ఎవరికి వారే సెల్ఫీస్, ఎవరికి వాళ్ళే అదిగో కేకులు పెడతాం. మొత్తం మొత్తం రమ్మని చూస్తారు ప్రతి ఒక్కరిని కూడా కాకేసి కాకేసి ఈ మొత్తం అందరినీ కూడా దగ్గర పలకరింపుతోటి కాకేసుకొస్తారు BJP బాలు గారు అయితే. అదిగోండి మరి సాలు వాళ్ళు ఇంకా అసలు అప్పుడు బయట వర్షం పడుతుంది, ఇక్కడ సాలువాలు కప్పుతున్నారు. చలికి అయితే సరిపోయింది మన BJP బాలు గారికి అయితే. అసలు మాట్లాడటానికి కూడా తీరుకుండదు. ఓ ఫోన్లు, అదిగో దేవు గారు వచ్చారు, ఇంకా మా డైరెక్టర్ గారు వచ్చారు, ఇంకా అందరూ ఎవ్వరికి వారే. ఇంకా ఇంకా చాలా బాగా జరిగింది. ఇంకా భోజనాలు అయితేనేమి, ఇంకా పార్టీలు అయితేనేమి, ఇంకా అన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడ కూడా బాలు గారు తగ్గలేదే అనిపించాలి, నిజంగానే అనిపిస్తుంది మనకైతేను. అదిగోండి మొత్తం ఇంకా సింగర్స్, యూట్యూబర్స్, పాటలు పాడిన వాళ్ళు, డ్యాన్సర్స్, ఇంకా అందరూ అందరూ అందరూ. అదిగో సారు, అసలు మా మిస్సెస్ కూడా అసలు వస్తుంది అనుకోలేదు. అనుకోకుండా మేము హైదరాబాద్లో ఉండటం వల్ల మేమైతే పార్టీకి వెళ్ళామన్నమాట. BJP బాలు గారు నిజంగానే సూపర్ సార్, సూపర్ అంటే సూపర్. అదిగో అదిగో అబ్బాబ్బా మాటలతో ముంచేస్తున్నారు అందరూ కూడాను. అసలు వాయిస్లు ఇస్తున్నారు మొత్తం చాలా సందడిగా ఉంది. కాకపోతే అసలు చిన్నదైంది హాలు. అదే ఒక కళ్యాణ మండపం లాంటిది అయితే ఇంకా అదిరిపోను అనమాట. కళ్యాణ మండపం లాంటిది అయితే ఇంకా ఇంకా అయితే అదిరి సముద్ర గారు ఏంటి, ఇంకా మా మహానంది గారు, ఇంకా అదిగోండి అంటే ఆయన మీద సలవాలు కాకుండా ఆయన కూడా అందరికీ సలవాలు కప్పుతున్నారు. అదిగోండి తప్ప కదా మరి మా హడావిడి మాది ఉంటుంది కదా మరి. అదిగో మా హడావిడి, అదిగో మా పాప హడావిడి. అంటే ఎంతో ఆనందం అనమాట. ఆ టైంలో ఎన్నో బాధలు ఉన్నా అయితే మనం మర్చిపోతాం అనమాట. అవును నిజంగా అలాగే జరిగింది. రాత్రి అయితే చాలా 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 హ్యాపీగా అందరూ సెల్ఫీలతోటి మాటలతోటి మా BJP బాలు గారు అసలు తగ్గేదిలే అన్నట్టయితే అనిపించింది. కేకులు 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 వెళ్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి కేకులు. మినిమం నాకు తెలిసి ఒక 15 కేకుల వరకు కోసారనమాట. వెళ్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.